హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ నమస్కారము. ఈ రోజు వచ్చేసి మన పొలంలో వచ్చేసి నాటేయడం అనేది జరుగుతుంది. అయితే మన village singer saidul అన్న అయితే మామూలుగా పాడాడు ఇలా పాటలు. వీడియోని అయితే స్కిప్ చేయకండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ టూ కూడా నేను పెడతాను. ఇప్పుడు పార్ట్ వన్ అదిరిపోద్ది, పార్ట్ టూ ఇంకా చాలా చాలా బాగా పాడుతాడు మన సైదులు అన్న. ఉన్నాక ఈ వీడియో మాత్రం తిరుగుండదు అనుకుంటున్నాను.
రంకులంజన కాలం అవుతుంది బ్రహ్మయ్య ఉయ్యాల, శ్రీరామనామమే ఉయ్యాల.
నిమ్మ చెట్ల నీడల కింద నా బాలమాని నిద్రలేవ సెంగను పోరి నా బాలమాని.
నిమ్మ చెట్ల నీడల కింద నా బాలమణి నిద్రవేల సందె పోరి నా బాలమణి.
బాలమాని బాలమాని నా బాలమాని
నా వడ్ల గొప్పేస పోనా.
ఇచ్చే ఒక్కూరి బండ మీద వడ్లెండ పోసే.
ఒక్కల జల్లెల్ల ఒక్కూరికిచ్చే అక్కల బండ సేవకెళ్ళిండే సెలల్లో సానవాడి సేవకెళ్ళిండే. పాడిగా నువ్వే పాడిగా. జరపాటి సైదన్న వేసిన దండ, జరపాటి సైదన్న వేసిన దండ.
అక్కల జల్లెల్ల ఒక్కూరికిచ్చి ఒక్కూరి బండ మీద వడ్లెండ పోసి
అక్కల జల్లెల్ల ఒక్కూరికిచ్చి ఒక్కూరి బండ మీద ఒడ్లెండ పోసి
శరళల్లా స్నానమాడి సేవకెళ్ళిండే, శరళల్లా స్నానమాడి సేవకెళ్ళిండే.
సెల్లెల్ల సానవాడి సేవకెళ్ళిండే, సెల్లెల్ల సానవాడి సేవకెళ్ళిండే.
అక్కని మెడలున్న దండ ఎక్కడిదే, అక్కని మెడలున్న దండ ఎక్కడిదే.
అక్కని మెడ ఉన్న దండ ఎక్కడిదే, అక్కని మెడ ఉన్న దండ ఎక్కడిదే.
తిరుపతి ఎంకన్నా ఏ చిన్న దండ, తిరుపతి ఎంకన్నా ఏ చిన్న దండ.
తిరుపతి ఎంకన్నా వేసిన దండ, తిరుపతి ఎంకన్నా వేసిన దండ.
శరణల్లో స్నానమాడి సేవకెళ్ళిండు, శరణల్లో స్నానమాడి సేవకెళ్ళిండు.
సెల్లెల్ల సానవాడి సేవకెళ్ళిండా, సెల్లెల్ల సానవాడి సేవకెళ్ళిండా.
అక్కల జల్లెల్ల ఒక్కూరికిచ్చి ఒక్కూరి బండ మీద వడ్లండ పోసి.
అక్కల జల్లెల్ల ఒక్కూరికిచ్చి ఒక్కూరి బండ మీద వడ్లన్న పోసి.
అక్కని మెడలున్న దండ ఎక్కడిదే, అక్కని మెడలున్న దండ ఎక్కడిదే.
అక్కని మేడమున్న దండ ఎక్కడిదే, అక్కని మేడమున్న దండ ఎక్కడిదే.
పెదగట్టు లింగన్న ఏ చిన్న దండ, పెదగట్టు లింగన్న ఏ చిన్న దండ.
పెదగట్టు లింగన్న వేసిన దండ, పెదగట్టు లింగన్న వేసిన దండ.
శరణల్లా స్నానమాడి సేవకెళ్ళిండే, శరణల్లా స్నానమాడి సేవకెళ్ళిండే.
సెల్లెల్ల సానవాడి సేవకెళ్ళిండే, సెల్లెల్ల సానవాడి సేవకెళ్ళిండే.
అక్కని మెడలున్న దండ ఎక్కడిదే, నీ మెడలున్న దండ ఎక్కడిదే?
అక్క నీ మెడ ఉన్న దండ ఎక్కడిదే? అక్క నీ మెడ ఉన్న దండ ఎక్కడిదే?
మునుగడ్డురాలని వాళ్ళ ఉయ్యాల, గుడ్డు దిప్పకు నాగ వాళ్ళ ఉయ్యాల.
గుడ్డు దింపకు నాగవాల ఉయ్యాల.
పడుచు పడుచు తంగెళ్ళు వాళ్ళ ఉయ్యాల, వై పడుచు తంగెళ్ళు వాళ్ళ ఉయ్యాల.
పడుచు పడుచు తంగెళ్ళు వాళ్ళ ఉయ్యాల, వై పడుచు తంగెళ్ళు వాళ్ళ ఉయ్యాల.
తిరుపడుసురాలని వాళ్ళ ఉయ్యాల, పడిగలెత్తకు నాగ వాళ్ళ ఉయ్యాల.
నేను పడుచుదానని వాళ్ళ ఉయ్యాల, పడిగలెత్తకు నాగవాల ఉయ్యాల.
పాల కుండల కాల వాళ్ళ ఉయ్యాల, పరిసి పన్నం నాగ వాళ్ళ ఉయ్యాల.
పాలకుండల కాడ వాళ్ళ ఉయ్యాల, పసి పైన నాగవాల ఉయ్యాల.
పాలల్ల పురుగాని వాళ్ళ ఉయ్యాల, పట్టి ఎదురు నాగ వాళ్ళ ఉయ్యాల.
పాలల్ల పురుగాని వాళ్ళ ఉయ్యాల, పట్టి ఎదురు నాగవాల ఉయ్యాల.
నెయ్యి కుండల కాల వాళ్ళ ఉయ్యాల, నెరిసి పన్నం నాగ వాళ్ళ ఉయ్యాల.
నెయ్యి కుండల కాడ వాళ్ళ ఉయ్యాల, నెరిసి పైన నాగవాల ఉయ్యాల.
నెయ్యిల్ల పురుగాని వాళ్ళ ఉయ్యాల, నెట్టి ఎదురు నాగ వాళ్ళ ఉయ్యాల.
నెయ్యిల్ల పురుగాని వాళ్ళ
కాల వాళ్ళ ఉయ్యాల, తాగి పన్నం నాగ వాళ్ళ ఉయ్యాల.
సల్ల కుండల కాడ వాళ్ళ ఉయ్యాల, సాగి పైన నాగవాల ఉయ్యాల.
చల్లల్ల పురుగాని వాళ్ళ ఉయ్యాల, చంపి ఎదురు నాగ వాళ్ళ ఉయ్యాల.
సల్లల్ల పురుగాని వాళ్ళ ఉయ్యాల, సంపి ఎదురు నాగవాల ఉయ్యాల.
ఊది మూరేడు వాళ్ళ ఉయ్యాల, ఇప్పటి గంటలు వాళ్ళ ఉయ్యాల.
నువ్వుంది మూడాడు వాళ్ళ ఉయ్యాల, నిప్పటిగా చల్లాడు వాళ్ళ ఉయ్యాల.
శుక్రవారం నాడు వాళ్ళ ఉయ్యాల, ఇళ్ళకి ముగ్గు పెట్టి వాళ్ళ ఉయ్యాల.
శుక్రవారం నాడు వాళ్ళ ఉయ్యాల, ఇళ్ళకి ముగ్గు పెట్టి వాళ్ళ ఉయ్యాల.
ఇళ్ళకి ముగ్గు పెట్టి వాళ్ళ ఉయ్యాల, ఇంట్లో మల్లెలు చల్లి వాళ్ళ ఉయ్యాల.
ఇళ్ళకి ముగ్గు పెట్టి వాళ్ళ ఉయ్యాల, ఇంట మల్లెల తల్లి వాళ్ళ ఉయ్యాల.
మల్లెల వాసనకు వాళ్ళ ఉయ్యాల, కొల్లలాడి పోర వాళ్ళ ఉయ్యాల.
మల్లెల వాసనకు వాళ్ళ ఉయ్యాల, కొల్లలాడి పోర వాళ్ళ ఉయ్యాల.
తోకల తొంభై వాళ్ళ ఉయ్యాల, మత్తల నాగ వాళ్ళ ఉయ్యాల.
తోకల తొంభై వాళ్ళ ఉయ్యాల, మత్తలాగా నాగవాల ఉయ్యాల.
మత్త మత్తకు నిన్ను వాళ్ళ ఉయ్యాల, మంత్రమిత్రు నాగ వాళ్ళ ఉయ్యాల.
మంత్ర మత్తకు నాగవాల ఉయ్యాల, మంత్రాలెత్తు నాగవాల ఉయ్యాల.
ఎన్ను నయన బాయి వాళ్ళ ఉయ్యాల, మత్తల నాగ వాళ్ళ ఉయ్యాల.
ఎన్ను నయనబాయి వాళ్ళ ఉయ్యాల, మత్తాలెత్తు నాగవాల ఉయ్యాల.
మత్త మత్తకు నిన్ను వాళ్ళ ఉయ్యాల, మంత్రమిత్రు నాగ వాళ్ళ ఉయ్యాల.
మత్త మత్తకు నాగవాల ఉయ్యాల, మంత్రాలెత్తు నాగవాల ఉయ్యాల.
పాడుగాను ఎన్ను నాయనా నాయనా నారాయణ నేనేమి చేతుల దేవుడు. చిన్నది సిగరెట్ పెట్టే పెద్దది బీడీల కట్ట రాయబారం సూర్యపేట రంగనీల బాయికాడ అయినైతిని బాయినైతిని బాయిలోచన విందనైతిని రసభోగం పిల్లలై రద్దుల పాలైతే నేను ఏమి చేతుల నాయనా నాయనా నారాయణ నేనెందుకు పోదురా దేవుడా దేవుడా జందారుడా. నేతుల ముంచుకొని మందు తింటున్నాను రా నాయనా నారాయణ నేను మరణమైతున్నాను రా దేవుడా జందారుడా.
మీరు ఇట్లా చేస్తారని నాకు తెలియకపోదురు కదా.
ఒక్కొక్క నొప్పొచ్చే ఒకరింతలు పుట్టా మంత్రి దీని వారమ్మా. ఓ సెలవులారా, ఓయమ్మా
ఏందే
ఓయమ్మా ఓ శగేంద్ర
అమ్మగారు మేలు మెల్లంగా మాటలాడు.
మేలు కాదు పిలగా కోలు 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 కోలన్న కాదు మేలు మేలు కాదు పిలగా మెల్లంగా మాటలాడు.
కోలు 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 కోలమ్మ కాదు మేలు మేలు కాదు మెల్లంగా మాటలాడు.
అడ్డవాయిది కూర మా ఎత్తలేదు పోరా మా పడికి రారా మరింత ఎత్తరారా.
వడగబాయి కూర మాతలేదు పోరా మా బడికి రారా మరింత ఎత్త పోరా.
చిట్కలేలు గోరు శ్రీరంగపురం వారు పేరులోనే రారా నా ఊరు తెలిసిపోరా.
సిక్కలేలు గోరు శ్రీరంగపురమూరు ఏరులోని రారా నా పేరు తెలుసుకోరా.
సద్దసేను కట్ట నేనెట్టగడదు కట్ట నా చేతికో జట్ట మా ఎత్త కన్ను కొట్ట.
కట్ట సద్దసేను సొప్ప నేనెట్ట కట్ట నా చేతికొక జట్ట మా ఎత్త కన్ను గట్ట.
ఆ సద్దసేను కట్ట నా చేతికో జట్ట నా
సద్దసేను సొప్ప నా చేతికో జట్ట మా ఎత్త కన్ను గట్ట నేనెట్ట గడదు కట్ట. కోలు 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 కోలు
కోలన్న కాదు మేలు కోలన్న కాదు మేలు మేలు కాదు పిలగా మెల్లంగా మాటలాడు.
కోలు కోలు మెల్లంగా మాటలాడు.
వారు గల్లు దాని మీద నా సామి చూడు చెట్టు కడవ మీద నా సామి దున్న పోతుల పారు చూడు పాద గొడవల పలవటరుగో నా సామి పడుసు లంజల పారు చూడు.
నా స్వామి రేల పూల దుప్పటైతి నేనొద్దున్న సేల నా స్వామి దోసకాయ మోస పోసి
అమ్మా వచ్చిందిరా
నా స్వామి దున్న పోతుల వారు చూడు మత గొడవల పలవటంగా నా స్వామి పడుసు లంజల జోరు చూడు.
మనకు చిన్న చిన్న వస్తున్నారు. ఇవాళ ఎండలు భలే ఎవరు నాయన.
అల్లుడు వచ్చిన వారు నెల్లకు మా గుద్దల మెడరా నేనేం చేతుల దేవుడా దేవుడో జందారుడా నేనెందుకు వదిన నాయనా నాయనా నారాయణ. అత్తగులికే కులుకులాకు మా గుద్దల మండరా అత్తగులికే కులుకులాకు మా గుద్దల మండరా నేనేం చేతులు నాయనా నాయనా నారాయణ నేనేం చేతులు దేవుడో దేవుడో జందారుడా.
అది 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 పాడిగా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవా
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవ దేవ.
తందాన తందాన తాన తందాన తందాన.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవ దేవ.
ఎన్ని చెప్పినా గాని తానేనడయ్యా నా బాల.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవ దేవ.
ఏయ్ ముండలు రెండలు ఎంచి పోసి తిని మేనత్త.
రామ రామయ్య శ్రీరామ రామ దేవ దేవ.
దండములు వదినమ్మ చాలా దండాలే వదినమ్మ.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవ దేవ.
ఎన్ని చెప్పినా గాని తానేనడా నా బాల.
ఓ రామ రామయ్య శ్రీరామ.
సకాని గురులు కింద వాడకుంగే సక.
అల్లుడు అల్లుడు
నువ్వు పోదురాయా, నేను ఏత్తగాని అయ్యా ఇచ్చే.